Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో పిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవాల్సిన జ్యూస్ అండి. మనకు ఆల్రెడీ వేసవికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాగా మనము ఇంట్లోనే హోమ్ మేడ్ జ్యూస్ చేసుకొని పిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవడం వల్ల అనేక సమస్యల నుంచి అయితే బయటపడవచ్చు. ఇక్కడైతే నేను ఏబీసీ జ్యూస్ చేస్తున్నానండి. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్ లేకుండా ఆమ్లా, బీట్రూట్, క్యారెట్తో అయితే జ్యూస్ చేస్తున్నాను. ఇక్కడైతే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే 2 ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. 2 బీట్రూట్, పెద్ద బీట్రూట్ ముక్కలు తీసుకొని ఇలాగా ముక్కల కింద కట్ చేసేసుకొని జ్యూసర్లు అయితే వేసేసుకున్నాను. 1, 1.5 నుంచి గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం జ్యూసర్లో ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ జ్యూసర్లోకి కావాలి అనుకుంటే మనము స్వీట్ కావాలనుకుంటే బెల్లం వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే పూర్తిగా ఆప్షన్ స్కిప్ చేసేయవచ్చు. నేనైతే పిల్లల కోసం అయితే ఇలాగ తాటి బెల్లాన్ని అయితే 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఫిల్టర్తోని మనము స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాంతో ఇలాగ వడకట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వడకట్టుకొని గరిటతో నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, జ్యూస్ అంతా కూడా మనకి కిందకి ఫిల్టర్ అయిపోతుంది. లేదు పెద్ద స్ట్రెయినర్ ఉన్నది వడకట్టుకునేది అనుకుంటే మీరు ఒకేసారి కూడా జ్యూస్ని అంతా వేసేసుకొని చక్కగా వడకట్టేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ గరిటతో నొక్కి పెట్టడం వల్ల పిప్పులో ఉన్న జ్యూస్ అంతా కూడా కిందకైతే దిగిపోయి ఈ పిప్పునంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిప్పునంతా కూడా మనము మళ్ళీ రెండోసారి కూడా ఒకసారి జ్యూసర్లో వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకొని సెకండ్ టైం కూడా మనము జ్యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర చిన్న స్ట్రెయినర్ ఉండడం వల్ల కొద్ది కొద్దిగా అయితే జ్యూస్ వేసుకొని ఇలా గరిటతో నొక్కి పెట్టుకొని జ్యూస్ని అయితే ఫిల్టర్ చేసేసుకున్నాను. ఇక్కడైతే జ్యూస్ అంతా ఫిల్టర్ చేసేసాను కదండి. ఇలాగ జ్యూస్ చేసేసుకున్న తర్వాత వడకట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే జ్యూసర్లోకి అయితే వేసేసుకోవాలి ఈ పిప్పునంతా కూడా. సెకండ్ టైం వరకు మనం జ్యూస్ అయితే తీసుకోవడం వల్ల బాగానే ఉంటుందండి. థర్డ్ టైం అయితే కొంచెం చప్పగా ఉంటుంది, కానీ సెకండ్ టైం వరకు కూడా మనమైతే జ్యూస్ తీసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ టైం తీసుకున్న జ్యూస్ అయితే చూపిస్తున్నాను కదా, ఒక 3-4 గ్లాసుల వరకు అయితే వచ్చింది. ఇక్కడ సెకండ్ టైం కూడా నేను ఈ పిప్పునంతా కూడా వేసేసుకొని ఒక అర గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నది క్యారెట్, బీట్రూట్, ఆమ్లా తీసుకున్నాం కదండి. ఆమ్లా అన్ని విధాలుగా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, ఉసిరికాయ కూడా. అలాగే క్యారెట్ కంటి సమస్య నుంచి అయితే ఉపశమనం ఇస్తుంది. బీట్రూట్ రక్తహీనతను తగ్గిస్తుందండి. అనేక ఉపయోగాలు కలిగి ఉన్న ఈ జ్యూస్ని అయితే ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ వేసవికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. చదువుకున్న పిల్లలకి ఇలాగా క్యారెట్ జ్యూస్ కూడా మనం చేసి ఇవ్వడం వల్ల కంటి సమస్య నుంచి అయితే ఉపశమనం దొరుకుతుందండి. నేను ఇక్కడ బీట్రూట్, క్యారెట్, ఆమ్లాతోనైతే ఇలా జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసేసాను. చక్కగా రెండోసారి కూడా పిప్పునంతా ఉన్నదంతా కూడా నా స్ట్రైనర్లో వేసేసుకొని చక్కగా ఇలా నొక్కి పెట్టేసి జ్యూస్ని అయితే రెడీ చేసేసానండి. మీకైతే జ్యూస్ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగ ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనం ఈ జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్టయితే మీరు ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందని కామెంట్లు అయితే చెప్పండి. ఇక్కడ నేను జ్యూస్ రెడీ అయిన తర్వాత చిన్నది టీ వడకట్టుకున్నది ఉంటుంది కదండి, చిన్న స్ట్రైనరు, దీంతోనైతే కొద్దిగా వడకట్టేసుకుంటున్నాను. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్లోనైతే చిన్నది పిప్పు లాగా ఉంటుంది కదా, అలాగైతే ఇలా వడకట్టుకున్నాం అనుకోండి మనకి పిప్పు అనేది మనకి రాకుండా ఉంటుంది.
కావాలనుకుంటే మనం జ్యూస్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని కూడా మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జ్యూస్ చేసిన వెంటనే ఇలా గ్లాసులోకి అయితే వడకట్టేసుకున్నానండి. కొద్దిగా ఫ్లేవర్ కోసం పుదీనానైతే పెట్టుకున్నాను. చక్కగా home made healthy and juice స్కిన్‌కి, కంటికి, రక్తహీనతకి ఉపశమనం కలిగే హెల్తీ జ్యూస్ అయితే నేను ప్రిపేర్ చేశాను కదా! మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you. Thank you for watching. Bye.